ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల తల్లుల కోసం అమలవుతున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. ఈ పథకం కింద ఒకటో తరగతిలో చేరిన విద్యార్థుల తల్లుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు నగదు బదిలీ చేస్తున్నారు. అయితే నేటితో అంటే జూలై రెండు బుధవారం సాయంత్రం వరకే చివరి అవకాశం ఉంది. ఇప్పటికీ వివరాలు సమర్పించని తల్లులు వెంటనే పూర్తి చేయాల్సిందిగా అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకం ద్వారా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందించనుంది ప్రభుత్వం. ఇప్పటికే మొదటి విడతలో లక్షలాది మంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. కొన్ని ఖాతాల్లో బ్యాంకు లోపాల వల్ల జమ కాకపోవడంతో ఒకటో తరగతి విద్యార్థుల తల్లులకు ఇవాళ వరకు ప్రత్యేక అవకాశం కల్పించారు. ఇక విద్యాశాఖ మరో కీలక మార్గదర్శకం ప్రకారం పదో తరగతి విద్యార్థులకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు స్టడీ అవర్స్ నిర్వహించనున్నారు. అలాగే జూలై పదిన రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా జరగనుంది. మీ పిల్లలు ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన పాఠశాలల్లో చదువుతున్నారా అంటే ఈ అవకాశాన్ని మిస్ కావద్దు. డబ్బు మాత్రమే కాదు, ఇది తల్లుల పాత్రను విద్యలో భాగంగా చేయాలనే ప్రభుత్వ ప్రయోజనంతో తీసుకువచ్చిన సంకల్పం.